రైట్ ప్రవీణ్ గారు, చూసాం కదా వీడియో.
యా,
అంటే రైతులు ఒకప్పటిలాగా లేదు పరిస్థితి. ఒకప్పుడు మామిడి సాగు చేయడానికి లీజుకు తీసుకొని మరి ఎకరాలు పెట్టిన ఈ లీజు తీసుకొని మరి చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
అవును అవును.
అంటే రైతులు ఎక్కడ నష్టపోతున్న భయం, ప్రతి సంవత్సరం వాతావరణంలో మార్పులు వస్తున్నాయి. అసలు దీనికంతా కారణం ఏంటంటారు? ఇక్కడ ఇట్లాంటి పరిస్థితులు ఎదురు
గతంలో కన్నా అంటే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో గవర్నమెంట్ ఇచ్చిన స్కీమ్స్ వల్ల కానీ ఎకరాలు చాలా ఎక్స్టెన్షన్ పెరిగిందండి. ఆ ఎక్స్టెన్షన్ పెరిగినప్పుడు హై డెన్సిటీ కూడా పెరిగిపోయింది, పాపులేషన్ అనేది చాలా పెరిగిపోయింది. ఈ ఈ రైతులు అవగాహన రాహిత్యం వల్ల కొంత క్రిమి సంహారక మందులు విపరీతంగా వాడడం వల్ల అవి పంట యొక్క దిగుబడి పైన చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. వాతావరణం చాలా ఎక్కువగా మేజర్ ఫ్యాక్టర్గా దిగుబడి పైన ఎఫెక్ట్ చూపించినప్పటికీ మనం వాడే పెస్టిసైడ్స్ వల్ల కూడా చాలా వరకు ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఎలా అంటే absence of the landlords main ఎక్కువ ఏం చేస్తారంటే వాళ్ళు పొలాలను లీజుకి ఇస్తున్నారు. పొలాలను లీజుకి ఇచ్చినప్పుడు వాళ్ళ ఆబ్సెన్స్ ఉండడం వల్ల ఎవరైతే లీజ్ తీసుకుంటారో వాళ్ళు ఎక్కువగా ఈల్డింగ్ తీసుకునే విధంగా వచ్చిన మందులను వాడుతున్నారు. హార్మోన్స్ ఎక్కువగా ఇంజెక్ట్ చేయడము, ఎక్కువగా స్ప్రేయింగ్ చేయడము, ఎక్కువగా లేకుంటే వాటర్తో పాటు హార్మోన్స్ ప్యాక్లిబుటజోల్ అని దొరుకుతుంది, కల్తార్ అంటారు నానుక భాషలో, అలాంటి మందులను విపరీతంగా వాడుతున్నారు అన్నమాట. అది ఒకటేసారి విపరీతంగా ఒక 2 ఇయర్స్లో 10 ఇయర్స్లో రావాల్సిన దిగుబడిని 2 ఇయర్స్లోనే వచ్చేసి చెట్టు రెండో సంవత్సరం మూడో సంవత్సరం నుంచి సరైన పోషణ లేక తగ్గుతూ తగ్గుతూ చనిపోవడం జరుగుతుంది అన్నమాట. సో ఇలాంటి పరిస్థితుల్లో వచ్చే దుష్పరిమాణాలు చాలా పెరిగిపోతున్నాయి. దాన్ని పంట దిగుబడి పైన ఎఫెక్ట్ చూపిస్తుంది. అంటే 2 సంవత్సరాలు కాస్తుంది, మూడో సంవత్సరం నుంచి ఇంకా చెట్టు దిగుబడి అనేది లేకుండా చనిపోవడం జరుగుతుంది అన్నమాట. ఇది ఒక దుష్పరిమాణాలు. దీంతోపాటు వాతావరణ సమస్యలు ఏ విధంగా ఏర్పడుతున్నాయంటే వచ్చే పూత కాతగా మారడానికి ఉండే సమయం లోపల వర్షం పడడమో లేకుంటే వాతావరణం మేఘావృతమై ఉండడం వల్ల కూడా చాలా ఎఫెక్ట్ అయిపోయి పూత అనేది కాయగా మారకుండా
ఫస్ట్ స్టేజ్లోనే అయిపోతుంది, అక్కడ ఫస్ట్ స్టేజ్లోనే అక్కడ అయిపోతుంది.
అయిపోతుంది. కొంతవరకు తామర పురుగు, ఈ త్రిప్స్ అనేవి ఫ్లవర్ మొత్తం తినేయడం వలన ఆ flower to fruit conversion ratio కూడా చాలా పడిపోతుంది. దీని ప్రభావం వల్ల దిగుబడులు అనేవి చాలా తగ్గిపోతూ ఉన్నాయి.
సో మీరు సేంద్రియంగా సాగు చేస్తూ ఉన్నారు మామిడికి సంబంధించి.
అవునండి.
సో ఆల్టర్నేట్ ఏంది రైతుకి, ఎట్లా మీరు మీ ఇచ్చే సజెషన్ ఏంటి?
ప్రకృతి వ్యవసాయము, సేంద్రియ వ్యవసాయంలో కొంత మొదటి 3 సంవత్సరాల దిగుబడి తగ్గినప్పటికీ 4-5 సంవత్సరాల నుంచి స్థిరంగా మనకు దిగుబడి అనేది వస్తూ ఉంటుంది. గత 5 సంవత్సరాలు అంటే 14 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నప్పటికీ నేను గత 4 సంవత్సరాలుగా వాతావరణంలో మార్పుల వల్ల మాకు కూడా ఎఫెక్ట్ అవుతుంది. అంటే వచ్చిన ఫ్లవర్ను ఫ్రూట్గా కన్వర్షన్ చేసుకునే క్రమంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. కానీ సరాసరిని వచ్చే దిగుబడి కన్నా కొంచెం అబోనే మాకు ఈ సేంద్రియ వ్యవసాయంలో జరుగుతుంది అన్నమాట, వస్తూ ఉంటుంది. సగటున మనకు 2 టన్నుల వరకు మామిడిని మనము దిగుబడి తీసుకోగలుగుతున్నాం ఈ ప్రకృతి వ్యవసాయంలో. ఎందుకంటే మెయిన్ మేజర్గా మేము ఎలాంటి హార్మోన్స్ ఇందుట్లో వాడము, ఎలాంటి రెసిడ్యువల్స్ ఉండే కెమికల్స్, ఫెర్టిలైజర్స్ ఎలాంటివి వాడకుండా సహజంగా మామిడికి ఎలాంటి పోషకాలు అవసరమో, ఎలాంటి న్యూట్రిషన్స్ అవసరమో వాటిని మామిడి పండుతోనే కొన్ని విధాలుగా ఎంజైమ్స్ చేసి ఎంజైమ్స్ వాడతాము. అలాగే ఆవు పేడ, మూత్రం వీటితో సంబంధించిన జీవామృతాలు, కషాయాలు వాడుతూ ఉంటాం. కాబట్టి చెట్టుకు రెసిస్టెన్స్ పవర్ను ఇంప్రూవ్ చేసే విధంగా మనం సహజ సిద్ధంగా వాడుతాం.